Welcome to Clue Today News. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని రూపొందించిన న్యూస్ తెలంగాణ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను తలకొండపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డోకూరి ప్రభాకర్ రెడ్డి ఆవిష్కరించారు. సందర్భంగా డోకూరి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నూతన సంవత్సరంలో న్యూస్ తెలంగాణ పత్రికకు మంచి ఆదరణ లభించాలని, నేటి పోటీ ప్రపంచంలో మిగతా పత్రికల కంటే ధీటుగా ఎదగాలని ఆకాంక్షించారు. నిజాలను నిర్భయంగా వెలుగులోకి తీసుకురావడంలో న్యూస్ తెలంగాణ పాత్ర ప్రత్యేకమైనదని అన్నారు. ఏ పార్టీకి కొమ్ము కాయకుండా ప్రజల కష్టాలను, కార్మికుల సమస్యలను తెలుసుకుంటూ అధికారులకు, పాలకులకు వారధిగా పనిచేసి ప్రజా సమస్యలు తీర్చేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఎలాంటి అవరోధాలు, ఇబ్బందులు రాకుండా ప్రజలందరూ నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే నాయకులకు, అధికారులకు, ప్రజలకు, పత్రిక యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తలకొండపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డోకూరి ప్రభాకర్ రెడ్డితో పాటుగా వారి వెంట వెల్జాల్ మాది ఉప సర్పంచ్ అజీజ్, ముదిరాజు సంఘం మాజీ మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మూల యాదగిరి, మాజీ సింగిల్ పోయిన డైరెక్టర్ టి కృష్ణయ్య గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి పాండు నరసింహారెడ్డి, సురేందర్ రెడ్డి, తుమ్మ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అనాలా?
హలో, మాట్లాడు.
న్యూస్ తెలంగాణ న్యూస్ తెలంగాణ పేపర్ తెలంగాణలో మంచి సర్క్యులేషన్ ఉన్నటువంటిది. ఏ ఎటువంటి భయం లేకుండా, పక్షపాతం లేకుండా ప్రజలకు చేరువ చేసే న్యూస్ పేపర్ న్యూస్ తెలంగాణ.
ప్రతి ఒక్కరు చదవండి,
నిరంతరం
ప్రతి ఒక్కరు చదవండి, ఆరాధించండి.
ఆవిష్కరణ.
ప్రతి ఒక్కరు చదవండి, ఆరా ఆదరించండి.
ప్రజలందరూ న్యూస్ తెలంగాణను ఆదరించవాలని కోరుతున్నాను.